నమస్కారం, ljctvnews కు స్వాగతం. ప్రచురణార్థం 4/3/2025 ఏసీఏ వీడీసీఏ స్టేడియం పరిశీలించిన ఏసీఏ అధ్యక్షుడు ఎంపీ కేశినేని శివనాథ్. వైజాగ్ లోని ఏసీఏ వీడీసీఏ క్రికెట్ అసోసియేషన్ విశాఖపట్నం జిల్లా క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ మంగళవారం పరిశీలించారు. ఈ మేరకు ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయం నుండి ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల 24, 30వ తేదీలో వైజాగ్ ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో జరగబోయే ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లకు సంబంధించి ముందస్తు ప్రణాళికలో భాగంగా క్రికెట్ స్టేడియం పనులను ఏసీఏ సభ్యులతో కలిసి ఏసీఏ అధ్యక్షుడు ఎంపీ కేశినేని శివనాథ్ స్వయంగా పరిశీలించారని పేర్కొన్నారు. గ్రౌండ్ కెపాసిటీ మినహాయిస్తే అహ్మదాబాద్ లోని నరేంద్ర మోడీ క్రికెట్ స్టేడియం తర్వాత అంతర్జాతీయ స్థాయిలో వైజాగ్ క్రికెట్ స్టేడియం తయారు కానున్నట్లు తెలిపారు. గ్యాలరీలో నూతనంగా ఏర్పాటు చేసిన కార్పొరేట్ బాక్సులను పరిశీలించి ఏసీఏ అధ్యక్షుడు ఎంపీ కేశినేని శివనాథ్ సంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిపారు. అలాగే 10 సెకండ్లలో గ్రౌండ్ అంతా వెలుగులు విరజిమ్మే ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఐపీఎల్ మ్యాచ్ జరగబోయే సమయాన్ని ఏసీఏ వీడీసీఏ గ్రౌండ్ కార్పొరేట్ స్టైల్లో సరికొత్త రూపుతో క్రికెట్ అభిమానులకు కనిపిస్తుందని ఎంపీ కేశినేని శివనాథ్ చెప్పినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీఏ వైస్ ప్రెసిడెంట్ వెంకటరామ ప్రసాద్, కోశాధికారి దండమూడి శ్రీనివాస్, కౌన్సిలర్ దంతు గౌరు విష్ణు తేజ్లతో పాటు వైజాగ్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.